గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడి బాబా గారు చిన్నప్పుడు నాకు బాబా బాబాగారంటే ఇష్టం ఉండేది కాదు నా చిన్న వయసులో అంటే అప్పటికే బాబా పాపులర్ అంటే సత్యాయి బాబా గారంటే గారు అంటే సత్యాయి బాబా పుట్టపరి గారంటే నాకు ఎందుకో ఒక పెద్ద ఫీలింగ్ ఉండేది కాదు పైగా ఆయన సిల్క్ బట్టలు లేకపోతే మంచి ఉయ్యాల్లో బంగారం ఉయ్యాల్లో ఒకటాలు ఇవన్నీ చూస్తే నాకు ఎందుకో నచ్చేది కాదు తర్వాత అదే ఎన్టీ రామారావు ఒకసారి ఓ సినిమాలో ఏదో ఆయన సినిమాలోనే సత్యాన్ గారు చేశాడు ఆ జుట్టు గుట్టు పెట్టి దొంగ బాబా లాగా చేశాడు దాని మూలంగానే ఏదో మొత్తం మీద ఇంప్రెషన్ లేదు ఇంప్రెషన్ లేదు లేదు ఒకసారి అనంతపూర్లో బాబా గారి కాలేజీ సత్సాయి కాలేజెస్ ఉంది ఆ కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి మా యూనివర్సిటీకి మీరు రావాలండి అనిపించారు సరే వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చున్న తర్వాత ఏంటో మీ కాలేజీ ఏంటి మీ పరిస్థితులు ఏంటి ఏమన్నా గొడవలు జరుగుతూ ఉంటాయా స్ట్రైక్లు గీక్లు ఏమైనా చేస్తారా మీ లెక్చరర్స్ ఎలా ఉన్నారు అని చెప్తే సార్ మిగిలిన కాలేజీలన్నీ వేరు మా కాలేజీ వేరే నా కాలేజీలో అసలు ఎక్కడ స్ట్రైక్లు అనేవి ఉండవు అల్లర్లు అనేవి ఉండవు డివార్లు అనేవి ఉండవు సస్పెండ్లు అనేవి ఉండవు ఆడపిల్లలు మగపిల్లని నడిపించడం కానీ మగపిల్లలు ఆడపిల్లలు నేట్లు కానీ ఇలాంటివి ఏమీ ఉండవు మా ప్రెక్చర్స్ అందరినీ కూడా మేము చాలా గౌరవిస్తాం వాళ్ళు కూడా మమ్మల్ని చాలా ప్రేమగా చూస్తారు వీటి అన్నిటికీ కారణం బాబాగారు అని బాబా గారు మాకు నేర్పిన విధానం అండి ఇది మీ కాలేజీలో ఫీజులు ఉంటే మాకు ఏం ఫీజులు ఉండవండి మీకు భోజనం హాస్టల్ ఇదంటే అందరూ ఇక్కడే పెడతారు ఫ్రీగా పెడతారండి మరి బాబా గారు ఎప్పుడన్నా వస్తారా మీకు ఈ కాలేజీ కన్నా అప్పుడప్పుడు వస్తారండి వచ్చినప్పుడు కూడా చాలా నిశ్శబ్దంగా వచ్చి క్లాస్ రూమ్ జరుగుతా అంటే అట్లా బయట నుంచి డిస్టర్బ్ అలా తొంగి చూస్తారండి ఆయన ఎవరన్నా ఎక్కి దండ పెడుతుంది అంటారు డిస్టర్బ్ అడదు క్లాస్ ఇది అవ్వకూడదు అలా చూసేసి అట్లా వెళ్ళిపోయి వెళ్తారు తర్వాత అంతా అయిన తర్వాత మేమందరం ఇల్లు కలుసుకున్నప్పుడు మమ్మల్ని పలకరిస్తారు ఆయన మీ భోజనాలు ఎలా ఉన్నాయి భోజనాలు బాగానే ఉంటాయా మీ లెక్చరర్స్ అందరూ బాగానే చేస్తారా ఇవన్నీ అడుగుతారు ఆ మెస్సలోకి వెళ్ళి ఆ వంట వాళ్ళందరు కూడా ఏం ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు అన్ని వస్తువులు కావలసిన కూడా సార్ అన్ని ఖచ్చితంగా ఇస్తున్నారా ఇవన్నీ అన్నీ అడిగేసి వెళ్ళిపోతారండి అన్నాడు అబ్బా నిజంగా చాలా గొప్ప విషయం కదా అనుకున్నా తర్వాత ఆయన ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క జిల్లాని అడాప్ట్ చేసుకొని దత్త తీసుకుంటాను దత్త తీసుకుంటా దత్తత తీసుకొని దానికి తాగునీటి సౌకర్యం ఫ్రీగా మొత్తం ప్రతి గ్రామానికి చాలా కరువు జిల్లా కదా అనంతరం కరువు జిల్లాలు తెల్ల తెలంగాణ రాయలసీమనే కాదు రాయలసీమలో చేశారు సర్కార్ ఆంధ్రప్రదేశ్లో తీశారు తెలంగాణలో చేశారు దత్తగా తీసుకుంటారు అది దత్త చేసుకొని ఫ్రీగా వాటర్ ఇస్తున్నారు అలాగే హాస్పిటల్ ఒక అద్భుతమైన హాస్పిటల్ పుట్టపర్తిలో కట్టి ఆ హాస్పిటల్లో ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి ఎవరు ఎలా తెలుసుకున్నా వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఇదిగో బాబు మీది ఈ రోజు వచ్చింది మీరు రండి ఫ్రీగా వాళ్ళకి వైద్యం చేస్తున్నారు ఇందులో అయినా ఒకటే ఫీలింగు ఒకటే గౌరవం సామాన్యుడికైనా ఒకటే గౌరవం పెద్ద చిన్నది కూడా లేదు అట్లా చూస్తున్నారు అప్పుడు అనిపించింది దేవుడు ఇంకే వేరే ఎవరు ఉంటారు దైవం మానుష రూపాయ అంటారు కదా అంతేగానే ఒక దైవం ఎందుకంటే చదువుకోవడానికి విద్యను బ్రహ్మాండంగా ఇస్తున్నారు ఫ్రీగా భోజనం భోజనం బ్రహ్మాండగా పెడుతున్నారు వసతి అలాగే వసతి ఇస్తున్నారు మళ్ళీ అలాగే వైద్యం అనారోగ్యం వస్తే వైద్యం చేస్తున్నారు నీరు ఇస్తున్నాడు తాగడానికి నీరు ఇస్తున్నారు ఎందుకంటే గొప్ప వ్యక్తి ఉంటాడు దేవుడు అంటే అప్పుడు ఆయనలో మీరు దైవం కనిపించారు ఆయనలో దైవం కనపడింది అప్పటి నుంచే రోజు మావిడ నా పెళ్ళైన తర్వాత మావిడ సత్య బాబా గారికి షిర్ది బాబా గారికి కూడా మంచి భక్తులు మీరు బాబాని కూడా కలిశారు సార్ అదే మా ఆవిడ పెళ్ళైన తర్వాత అప్పుడు ఈ కానీ ముందుకి వెళ్ళే అంత స్తోమతలు కూడా లేవు కాలమాన పరిస్థితులు కూడా కాలమాన పరిస్థితులు కూడా ఎట బయటికి వెళ్ళొద్దామన్నర రోజులు మెడ్రాస్ కానీ తిరుపతి కానీ విజయవాడలో ఉండేవాళ్ళు అప్పుడు మీరు విజయవాడలో ఉండేవాళ్ళు విజయవాడ బిజినెస్లో ఉండేవాళ్ళు కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీని రైస్ బిజినెస్ కూడా రైస్ కాదు ఎలక్ట్రిక్ మోటార్స్ ఆయిల్ ఇంజిన్స్ అది బిజినెస్ దాంట్లో ఉండేవాడు అప్పుడు నాకున్న కెపాసిటీకి నాకున్న అందులో మొట్టమొదటి ఉద్యోగస్తుడిగా చేరాను ఆర్థిక మేనేజింగ్ అంటే వర్కింగ్ పార్ట్నర్గా సరే దాని మూలంగా తిరుపతి కానీ మెడ్రాస్ కానీ వెళ్దామంటే నాకు అవి ఏమొద్దండి నాకు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పుట్టు పడితే తీసుకెళ్ళండికి వెళ్దాంలే అన్నా కానీ ఆ బిజీలో నేను అన్ని రోజులు వెళ్ళాను తర్వాత సినిమా కోసం అయ్యి మెడ్రాస్ వచ్చాం మెడ్రాస్లో వచ్చిన తర్వాత బాగా బిజీ ఆ రోజుల్లో ఎక్కడెక్కడో అవుట్డోర్కి వెళ్ళిపోవడం రావడం చేయటం ఎప్పుడన్నా మధ్యలో ఆవిడ గుర్తు చేసినా కూడా చూద్దాంలే టైం పర్మిట్ చేయట్లేదు టైం పర్మిట్ చేయట్లేదు ఇన్నిసార్లు అడుగుతాను మనం చూపించలేకపోతున్నామే అని ఒక రోజున అంజలిదేవి గారిని అడిగా ఆవిడ పరంభక్తులారు ఆ పరంభక్తులారు గారు ఆ పైగా ఆవిడ ఇంటి పక్కన పెద్ద సైట్ అది ఇచ్చి బాబాగారి ఇది కూడా కట్టారు అక్కడ అప్పుడు ఆవిడని అడిగా అమ్మ అంజమ్మ మా ఆవిడికి బాబాగారు అంటే చాలా ఇష్టం నా పెళ్ళ మా పెళ్ళయిన దగ్గర నుంచి కూడా అడుగుతుంది ఇప్పుడు మాకు పెళ్ళయ్యి కూడా ఇరవై ఏళ్ళు అయిపోయింది ఇరవై ఏళ్ళు అయినా మీరు తీసుకెళ్ళలేకపోయాను బాబాగారు ఎప్పుడు వస్తారమ్మా మెడ్రాస్ వచ్చినప్పుడు చెప్తే నేను మా ఆవిడ దర్శనం చేసుకోవడానికి వస్తా అంటే ఏదో వచ్చే నెల పలానా అడిగిన ముందు రోజు కూడా ఆవిడ ఫోన్ చేసి మురళీమోహన్ గారు మీరు చూస్తా అన్నారు కదా బాబు అనేది నేను మురళీమోహన్ గారు అని ఇది బాబు నువ్వే గారి దగ్గర వస్తా అన్నావు కదా నువ్వు మేవిడా రేపు రండి మన ఇంటి పక్కనే ఇది అక్కడే ఉంటారు పెద్ద ఇదిలే ఉంది గౌ పెద్ద దాన్ని ఏమంటారు ఆశ్రమంలో కట్టి చాలా పెద్దది అక్కడికి రండి అన్నారు వెళ్ళాం వెళ్తే వెళ్ళగానే అందరినీ అందరూ నెల మీదే కూర్చున్నారు ఎండాల్లో లేదు నీడ లేదు ఏం లేదు అందరూ ఓకే ఇది లైన్లుగా కూర్చున్నారు సిస్టమేటిక్గా ఎవరో నోట్లోంచి మాట బయటికి రాట్లా ఎవరు అట్లా జాలం చేసుకుంటూ కూర్చున్నారు లోపల బాబా గారు వచ్చారు అట్లా అంటున్నారు ఎవరికైనా నచ్చినకుంటే ఇట్లా ఇట్లా అని విబోధిస్తున్నారు అలా నడుచుకుంటూ వచ్చారు మా దగ్గర కూడా అలాగే చూస్తున్నాం ఊరిని ఒకసారి అలా చూశారు అని వెళ్ళిపోయారు ఇంటికి వెళ్ళక మామిని అడిగాను తృప్తిగా ఉందాన్ని తృప్తిగానే ఉంది కానీ ఎక్కువసేపు చూడలేకపోయాను ఆడకే విపరీతమైన ఉంది అనుకున్న తర్వాత ఇక్కడికి మెడ్రాస్ షిఫ్ట్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం షిఫ్ట్ అయిన తర్వాత ఒక రోజున అంజలిదేవి దేవి గారు ఫోన్ చేశాడు నాన్న ఎక్కడ ఉన్నావు అమ్మ హైదరాబాద్లోనే ఉన్నాను అదే బాబా గారు నాకు సీరియల్ తీయటానికి అనుమతి ఇచ్చారు నాకు బాబా షెడ్ది బాబా అని చెప్పి పేరుతో మేము తీస్తున్నాం అది దాంట్లో ఒక క్యారెక్టర్ నువ్వు కూడా చేస్తే బాగుంటుంది అనుకుని ఫోన్ చేశాను అదే అమ్మ ఇంతకంటే గొప్ప ఆనందం ఇంకా అయ్యే ఉంది తప్పకుండానమ్మా నీ ఏ క్యారెక్టర్ అమ్మా అంటే బాబా గారి అన్న వేషం బాబాగారి అన్న వేషం అండి చాలా మంచి వేషం అంటే అన్న తమ్ముణ్ణి బాగా ఇది చేయడం కోసం బాగా కోపడి తిట్టి కరణం సుబ్బమ్మ గారు ఒక ఆవిడ అది అన్నగారు ఆయన బాబాని బాగా నడిపించిన వ్యక్తులు వ్యక్తులు అని అంటే నేను తప్పకుండానండి అన్న అంటే షూటింగు పుట్పర్తలోనే బాబా అలాగేనమ్మా కానీ ఒక కండిషన్ అయితే మీరు డబ్బులు నాకు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకూడదు బాబా గారికి భక్తిగా నేను చేసుకున్న దానిలాగా నేను ఫీల్ అవుతాను నాకు ఏం ఒక్క రూపాయి వద్దు హైదరాబాద్ నుంచి అనంతపూర్ కూడా నా కారులో నేను వస్తాను నా పెట్రోల్ నేను కొట్టించుకుంటాను అక్కడ నా భోజనం తింటాను ఎక్కడనంటే అది ఏం ఒక్కర్లేదు లోపలే స్వామివారి కాటేజీలు ఉన్నాయి అక్కడ ఇస్తారు భోజనం కూడా అక్కడే కంప్లీట్గా భోజనం అక్కడే పెడతారు అంటే వెళ్ళాము మొదటి రోజు వెళ్ళాము రాఘవంద్రావు గారు వాళ్ళు కూడా వచ్చారు జమన్ గారు సుశీల గారు అందరూ వచ్చారు చాలామంది వచ్చారు ఆర్టిస్టులు అందరం కలిసి వెళ్ళాం గుమ్మడి గారు తాతగారి వేషం అంజలి దేవి గారేమో బాబాగారి తల్లి వేషం ఇంకా అయ్యో అట్లా ఉన్నాయి నేను అన్నగారి వేషం మొదటి రోజు పూజ అన్నారు పూజ దగ్గరికి వెళ్ళాము అందరం కూడా బాబాగారు వస్తున్నారు ముందు ఆయన ఏనుగు ఆయన ఏదో అంటారు పేరు పేరు మర్చిపోయింది అనిపేరు బాబా గారు బాబాగారు ఏమి వస్తుంది అది ముందు వస్తాను దాని పక్కన నేను వస్తున్నారు చక్కగా అక్కడికి వచ్చారు మంచి కాషాయపట్టంలో ప్రశాంతంగా వచ్చారు అందరూ నమస్కారం పెట్టాం కూర్చోండి కూర్చోండి ఉన్నారు ఆ కార్యక్రమం ఆ క్లాప్ ఏ అన్నీ జరిగినాయి ఇవన్నీ జరిగిన తర్వాత మమ్మల్ని అందరిని పిలిచాడు దగ్గరికి వెళ్ళాం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడికే అక్కడ కూడా భక్తులు అందరూ ఇట్లా వరుసలో కూర్చొని ఉన్నారు చాలామంది అట్లా తీసుకొని వాళ్ళ మధ్యలోకి తీసుకెళ్ళారు మమ్మల్ని కూడా మేము కూడా ఆయనతో కలిసి కలిసి నడిచాము ఇదిగోయిన మా తాతగారు గుమ్మడి గారిని చూపించారు మా నాన్నగారు కాంతారావు గారిని చూపించారు మా అమ్మగారు అంజలిదేవి గారిని చూపించారు ఇదిగో ఈయన మా అన్నయ్య గారు మురళీమోహన్ గారు అని చూపించారు అది చూపించగానే అసలు ఏటో అసలు ఆయన మన అన్నగా అన్నగా భావిస్తున్నాం ఒకటి తర్వాత ఆయనతో పాటు కలిసి నడవటం చూస్తేనే చాలు అనుకున్నాం మాకు ఆయనతో కలిసి నడవటం ఆయన మా గురించి ఇన్ని చెప్పటం ప్రజలు భక్తులకి అందరికి చాలా ఆయన మనల్ని ఓన్ చేసుకోవటం ఓన్ చేసుకోవటం అయిపోయింది అప్పుడు ఓపెనింగ్ జరిగింది ఇవి షూటింగ్ రేపు అండి అని చెప్పారు డైరెక్టర్ వచ్చి వెళ్ళిపోడు ఇచ్చిన గెస్ట్ హౌస్లో ఉన్నాం రాత్రి పదింటికి అంజలీ దేవి గారు బెల్లగొట్టారు బెల్గొడితే ఏంటమ్మా ఇప్పుడు వచ్చి బెల్లగొట్టారు అంట ఏం లేదు ఇందాక బాబా గారిని కలిశాను ఆయన ఒక మాట అన్నారు మీతో చెప్పమన్నారు ఏంటమ్మా అన్న ఏం లేదు వాళ్ళ అన్నయ్య గారికి మీసాలు ఉండవట మీకు అభ్యంతరం లేకపోతే మీసాలు తీస్తారేమో కనుక్కోండి అన్నారు ఏది అభ్యంతరం లేకపోతే పర్మిషన్ తీసి ఇవ్వని కాదు అదే తీయడానికి అవకాశం ఉండి ఆయనకి అభ్యంతరం లేకపోతే తీస్తారేమో కనుక్కో గౌరవం ఏటం ఎదుటి మనిషికి మాట చెప్పారు అయ్యో అయ్యో అదేం మాటమ్మా ఆయన ఆయన అడిగితే ఇట్లా పీక్ కోసి పల్లెల్లో పెట్టే అన్న ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మిసాలుది ఉందమ్మా అని చెప్పి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి మిసాలు ఏం తీసేస్తారు అని చేసి గెటప్ వేసుకొని బాబా గారి దగ్గరికి వెళ్ళి ఆ పంచి ఆ రోజుల్లో అట్లా ఆ అది పాత గేటప్ వెళ్ళంగానే నన్ను చూశారు చూసి లోపలికి పిలిచారు లోపలికి వెళ్ళి వెళ్ళింది రాదా ఇప్పుడు మీరు మా అన్నయ్య లాగా ఉన్నారు కానీ మా అన్నయ్య క్యారెక్టర్ నిజంగా చెప్పాలంటే కొంచెం నెగిటివ్ క్యారెక్టర్ లాంటిది కానీ మా అన్నయ్య గారి పిల్లలు వాళ్ళ మా కూతుళ్ళు కొడుకులు మనవాళ్ళు మనవారు వాళ్ళు అందరూ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ అందరూ ఇక్కడే ఉంటారు ఈ సీరియల్లో మా అన్నయ్యని కొంచెం కఠోరంగా ఉంటాడు నా పట్ల చాలా ఇదిగా ఉంటాడు అనే సంగతి చేస్తే వాళ్ళందరూ బాధపడతారు అందుకని దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటావో బ్యాలెన్స్ చేసుకొని అలాగే అలాగేనండి తప్పకుండా డైరెక్టర్తో కూర్చొని రైటర్తో కూర్చొని పెట్టి కేందండి నేను సినిమా అంతా అలా చేస్తా క్యారెక్టర్ మీరు ఎలా చెప్తే అలా చేస్తా కానీ నా కోసం ఒక సీన్ రాయండి ఆ సీన్లో ఏంటంటే భార్య భార్య అయితే నేను అడుగుతుంది ఎందుకండి మీ తమ్ముడు పట్ల మీరు అంత గట్టిగా ఇది ఉంటారు అని అడుగు అంత కఠినంగా ఎందుకు ఎందుకు కఠినంగా ఉంటారు అని అడిగితే ఛిదాన ఆడంటే నాకు ఎంత ప్రేమ నీకేం తెలుసు కానీ నా ప్రేమను నేను బయటకు చెప్పలేను నేను నేను చెప్పి ఇచ్చాను అనుకో అప్పటికే ఆడు చదువు కాలేజీలో ఇది లేకుండా వెళ్ళిపోయి ఇది చేస్తున్నాడు క్రమశిక్షణ లేకుండా క్రమశిక్షణ లేకుండా పాఠాలు నేర్చుకోకుండా ఆ గొప్ప తహసీల్దార్ని చేయాలని నా కోరిక అందుకే ఇంత గట్టిగా ఉంటున్నాను చెప్తాను అని మొత్తం బ్యాలెన్స్ అది అద్భుతంగా పండి అది మర్నాడు అంజలిదేవి గారు వెళ్ళి చెప్పారు ఇట్లా ఇట్లా చెప్పారండి ఇదండి పిలిచి చాలా బాగా చేసావు ఆయన అందరినీ బంగారు అనిపిస్తారు నన్ను కూడా అట్లాగే బంగారు బంగారు అనిపించేవారు వచ్చి ఇప్పుడు లోపలికి వెళ్ళిన కానీ ఆయన అందరూ ఆయన కుర్చీలో ఉంటారు అందరూ ఇట్లా కింద కూర్చుంటారు గుమ్మడి గారు వస్తే మాత్రం ఆయన కుర్చీ తెప్పించి కుర్చీలో పెద్ద ఆయన పెద్ద పెద్ద ఆయన నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కుర్చీ పక్కనే కాళ్ళ దగ్గర కూర్చునేవాడిని ఆయన భుజం చేసి ఇట్లా అంటూ బంగారు బంగారు ఉంటా ఉండేవారు రోజున అడిగారు ఆయన మా అమ్మగారిని నాన్నగారిని కూడా తీసుకెళ్ళా నాన్నగారిని కుర్చీలో కూర్చుబెట్టారు మేమందరికి వెళ్ళాం బంగారు ఏం కదా మా అమ్మగారు చెప్తున్నారు ఈ బంగారంటే నాకు చాలా ఇష్టం అమ్మ ఎందుకని అంటే తనొక్కడే బాగుండాలని కోరుకోడు తన చుట్టూ ఉన్న నలుగురు బాగుండాలని కోరుకుంటాడు అంటే మీ అమ్మా నాన్న కూడా తీసుకొస్తానన్నారు కదా అగ్ని గ్రహించారు ఆయన అదే తీసుకెళ్ళినప్పుడు అప్పుడు అన్నారనమాట ఆయన తనొక్కడే కావాలని కాదు బాగుండాలి కాదు తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటాడు అందుకే ఈ బంగారంటే నాకు ఇష్టం అండి అన్నారు స్వామి దయ అని స్వామి నాకు ఒక కోరిక ఉంది అడగవయ్యా నీకేం కావాలో అడుగు అన్న ఏం కావాలి నీకు నాకు ఏమీ వద్దండి తరచుగా నేను ఇక్కడికి రావటానికి వీలుగా ఉండేటట్టుగా నాకు ఇక్కడ స్థలం ఇస్తే కాటేజ్ కట్టుకుంటానండి నాకు ఎప్పుడు ఖాళీ వస్తే వచ్చి అక్కడ కాటేజ్లో ఉండి మీ దర్శనం చేసుకుంటా బంగారు నీకు వేరే కాటేజ్ ఎందుకు నీకు ఇక్కడ ఉంది కాటేజ్ హృదయమే కాటేజీ ఈ కాటేజ్ నీదే నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా ఇక్కడ మా కాటేజీలో ఉండు మా భోజనం తిను అన్నీ చేయి నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు అలా వెళ్ళారా మీరు అలా వెళ్ళారా తర్వాత చాలా చాలాసార్లు వెళ్ళాను మీకేం ఇచ్చారా ఈ గొలుస్తున్నారు అటు పెట్టుకుని వాళ్ళు మర్చిపోయాను పొద్దున్నే ఒక ఉంగరం ఇచ్చారు అట్లా ఇది చేసేసి ఆయనే పెట్టారు చేయి అడిగి తీసుకొని ఆయనే పెట్టారు కరెక్ట్గా సరిపోయిందండి సైజు నా కోసమే చేసినట్టుగా ఉంది అలాగే ఒకసారి వెళ్ళినప్పుడు నేను మా విడి కలిసి వెళ్ళినప్పుడు అంతా మాట్లాడి అంత అయిన తర్వాత మురళీమోహన్ గారు మురళీమోహన్ కాదు పేరుతో బెలవరైన బంగారు నువ్వు ఎప్పుడన్నా సూట్లు వేసుకుంటావా అన్నారు స్వామి వేసుకుంటారు కానీ ఇండియాలో పెద్ద వేసుకోవాల్సిన అవసరం కాదు కదా స్వామి వాతావరణం ఏమైనా ఫంక్షన్స్ పెద్ద ఉంటే వేసుకుంటా లేకపోతే అమెరికా వెళ్ళినది ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ వేసుకుంటారు స్వామి లోపలికి వెళ్ళి ఒక మంచి సూట్ పీస్ ఇంపోర్టెడ్ అది ఎంత బ్రహ్మాండంగా ఎవరిచ్చారో తెలీదు అంటే ఆయనకి దేశ విదేశాల్లో భక్తులు ఉండేవారు కదా ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేస్తుంటారు అయ్యే వరకు ఇస్తుంటారు ఆయన అది ఇచ్చి మావిడికి పట్టుచీర తీసుకొచ్చి పట్టు చీర ఇచ్చి ఇచ్చేసాను అసలు ఎంత ఆనందపడిపోయామంటే ఒక కన్న తండ్రి ఇచ్చినట్టుగా ఒక కన్న తల్లి ఇచ్చినట్టుగా అంటే మీ జీవితాంతం ఎప్పటికీ ఉండే మధురమైన జ్ఞాపకాలు